పని చేయించుకొని పైసలు ఇవ్వకుంటే ఎవరైనా ఏం చేస్తారు? ఫస్ట్ మర్యాదగా ఒకటికి రెండు సార్లు అడుగుతారు, మూడోసారి కొద్దిగా కోపం చేస్తారు. ఇక నాలుగోసారి కోపాలు తాపాలు ఏముండవు, డైరెక్ట్ తిట్టుడే ఉంటుంది, పెద్ద లొల్లే పెడతారు. పైసలు ఇచ్చేదాకా ఇలువగల్ల వస్తువు ఏదన్నా ఉంటే అది గుంజుకపోతామంటారు. మరిగా జేబులో పైసలు పెట్టుకొని పని చేసిన దానికి బిల్లులు రాకుంటే కాంట్రాక్టర్లు ఏం చేస్తారు? ఇగో గీ పని చేస్తారు.
కూలీలు అయితే చేసిన పని కూలి పైసలు అడుగుతారు, కాంట్రాక్టర్లు అయితే చేసిన పనికి బిల్లులు అడుగుతారు. కానీ అప్పులోళ్ళు తిప్పించుకున్నట్టు బిల్లులు బిలుకులు ఇవ్వకుండా ఆఫీసర్లు తప్పించుక తిరుగుతున్నారని కడుపు మండిన కాంట్రాక్టర్ శేఖర్ అన్న మహిబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ ఆఫీస్కి ఇట్లా తాళం పెట్టిండు.
నా బంగారం, నా పిల్లల బంగారం మొత్తం కూదబెట్టి నేను అప్పు తెచ్చి బయట అప్పు తెచ్చి పెట్టినా. నేను పని చేయలేదని చెప్పండి, నిరూపించండి. నేను పని చేయకపోతే ఏ సంవత్సరంలో ఏ బతుకమ్మ పండుగ ఏ డేట్తో సహా ఏ టైంలో సహా ఉన్నది.
మున్సిపల్ ఆఫీసులో జరిగిన ప్రతి కార్యానికి ఈ కాంట్రాక్టర్ శేఖర్ అన్న తానే పూలు తెప్పించి ఆఫీస్ డెకరేషన్ చేయించేదట ఆఫీసర్లు. సర్కార్ పనాయ బిల్లులు ఇయ్యాల కాకుంటే రేపు వస్తాయని చేతి మీదకెళ్ళి ఖర్చు పెట్టుకొని ఆఫీసును పూలతోటి అక్కెరేదున్నా అలంకరించిపోయిండట. అట్లా 16 లక్షల బిల్లు అయిందట. ఏమాయ సార్లు నా పైసలంటే రేపు మాపు అని ఏడాది నుంచి దాటిస్తున్నారట. మరి నీకు 16 లక్షలు వస్తే మా సంగతి ఏంది, మాకేం లేదా అని కమిషన్ ఇస్తేనే బిల్లు జల్దీగా వచ్చేటట్టు చేస్తామని రక్తం పీల్చే జలగలు వీడిచ్చినట్టు వీడిస్తున్నారట. నాకు బిల్లులు ఇవ్వకుండా ఇంకా మాకేందని చెయ్యి జాపి కమిషన్లు అడుగుతున్నారు. అసలు వీళ్ళ వ్యవహారం అంతా మొత్తం బయట పెడతా అని కడుపు రగిలిపోయిన కాంట్రాక్టర్ ఇవాళ ఆఫీస్కు తాళం పెట్టిండు. నాకు ఇచ్చే పైసలు నాకు ఇస్తేనే తాళం తీస్తా, అదివారు దాకా ఎవ్వరు వచ్చినా తీసేదేలే అని జిద్దుకు కూర్చున్నాడు. అలవాటైన కమిషన్ కాన్నే పర్సంటేజీ కుదరక ఈ తీరుల బిల్లులు ఇస్తందుకు పాపం ఆఫీసర్లు చాలా తిప్పల పడుతున్నట్టున్నారని అనుకుంటా వేయరట. ఇక అట్లకెళ్ళి చూసుకుంటా పోయిన పబ్లిక్.